కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సుప్రీంకోర్టులో kakani govardhan reddy ఫేక్ పిటీషన్ గట్టిగా ఇరుక్కుపోయాడు. విషయం ఏంటి అంటే, kakani govardhan reddy మాజీ మంత్రి తెలుసు కదా, నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం అయింది. ఆయన మామూలుగా మైక్ ముందుకు వస్తే ఆయన మాట్లాడే మాటలు మామూలుగా ఉండవు. ఎదుటి వాళ్ళని బెదిరించడం కావచ్చు, ఆయన మాట్లాడే మాటలు కావచ్చు, ఏ రకంగా ఉంటాయంటే ఇక నేను అమాయకుడిని, ఎదుటి వాళ్ళందరూ దొంగలు అనే తరహాలో ఆయన మాట్లాడుతూ ఉంటారు. సరే, సాధారణంగా రాజకీయాల్లో ఇవన్నీ క్వైట్ కామన్. అయితే గత కొన్ని రెండు కొన్ని రోజులుగా అంటే రెండు నెలలుగా అనుకోవచ్చు, ఆయన పైన లుకౌట్ నోటీసులు కూడా జారీ అయినాయి. సో ఏదైతే ఈ క్వాడ్స్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం, సో అయితే ఇది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధంగా జరిగింది అని చెప్పేసి ఆయన పైన కేసులు నమోదైనాయి. సో ఆయన పైన లుక్ లుకౌట్ నోటీసులు జారీ అయినా సరే మరి ఆయన అబ్స్కాండ్ అయ్యాడో ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదు. తీరా కట్ చేస్తే పోలీసులు కూడా చేతులు ఎత్తేసారు. మరి ఏందో మరి ఆ పోలీసులు ఎందుకని అంత నిమ్మకు నీరెత్తినట్టు పనిచేస్తా ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు. అసలు kakani govardhan reddy పైన కేసులు ఏమైనా ఉన్నాయా? అది ఎప్పుడు? మొన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పైన కేసులు ఉన్నాయంటే ఏదో రాజకీయ కక్షతో ఆయన పైన కేసులు పెట్టారని చెప్పేసి అనుకోవచ్చు. కానీ దానికి ముందు కేసులు ఉన్నాయా లేదా అనేది కూడా పరిశీలించాలిగా. సో ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, ఇప్పుడు ఆయన పైన ఏదైతే ఈ కేసులకు సంబంధించినవి ఉన్నాయో, ఆయన హైకోర్టుకు వెళ్ళారు, బెయిల్ రిజెక్టెడ్. సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళితే ఏం జరిగింది? అక్కడ కూడా పిటిషన్ వేయాలిగా. అక్కడ పిటిషన్ చాలా విచిత్రమైన పిటిషన్ అనమాట. ఏంటి అంటే, ఆయన పైన ఇప్పటి వరకు కేసులేమీ లేవు, సో ఇప్పుడు రాజకీయ కక్షతో పెట్టారు కాబట్టి దయచేసి నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని పిటిషన్ వేశాడు. దీనిపైన వాదనలు జరిగినాయి. అయితే ప్రభుత్వం తరపున న్యాయవాది ఏం చెప్పారంటే, ఏమిటండి ఇట్లా ఈ విధంగా పిటిషన్ వేశారు, లేదు ఆయన కా రాజకీయ కక్ష అది ఇది అని చెప్పేసి అంటున్నాడు కదా, ఆయన పైన ఇదివరకే సాగా కేసులు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం తరపున న్యాయవాది చెప్పారు. దానికి న్యాయమూర్తి గారు మరి దానికి తగినట్టుగా సాక్ష్యాధారాలు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా ఆయన పైన కేసులు ఉన్నట్లుగా అంటే, దానికి సాక్ష్యంగా ఏం చూపించారో తెలుసా? ఆయన ఎన్నికల అఫిడవిట్టే. ఎన్నికల అఫిడవిట్ ఎలాగంటే అందులో ఏమైనా సరే ఒక అబద్ధం పెట్టినా ఆ ఎమ్మెల్యేగా చెల్లదు రుజువైతే, సో వాస్తవాలే పెట్టాలి. సో ఆ ఎన్నికల అఫిడవిట్ చూపిస్తే దాంట్లో ఆల్రెడీ ఆయన పైన కేసులు ఉన్నాయి. సో గతంలో కోర్టుకు సంబంధించిన పత్రాలు దొంగిలించబడ్డాయనే కేసు కావచ్చు, అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పైన అనేక రకాలుగా ఫోర్జరీ డాక్యుమెంట్స్ అని కావచ్చు, అలాగే ఆయన పైన కొంతమందితో ఎవరు ఈ ట్రాన్స్జెండర్స్తో దాడి చేసిన ఘటనలు కావచ్చు, అలా పలు కేసులు ఉన్నాయి. సో అవేవి లేవు అన్నట్లుగా ఈయనేదో అక్కడ అమాయకుడిని, నాకేం తెలీదు, రా నాపై రాజకీయపరమైన కక్షతో ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి అన్నారు. సో అది అఫిడవిట్ ఇవన్నీ ప్రజెంట్ చేసిన తర్వాత ఇక సుప్రీంకోర్టుకి ఎలా ఉంటుందో తెలుసు కదా, చాలా సీరియస్ అయ్యారు. సో మీరు గమనించండి, ఇటువంటి తెలివితేటలు నాకు తెలిసి వేరే ఏ పార్టీలో వాళ్ళకి రావేమో బహుశా, వైసీపీ వాళ్ళకి మాత్రమే ఎందుకు వస్తాయి? ఎందుకంటే వీళ్ళు అసలు కేసు కంటే కొసర ఎక్కువ వేయించుకుంటున్నారు. ఇప్పుడు వల్లభనేని వంశీ అదొక సినారియో, తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి ప్రక్కన పడేసి సత్యవర్ధన్ కిడ్నాప్ చేసిన కేసు ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. బోరుగడ్డ అనిల్ ఉన్నాడు. సో ఏదైతే అనుచితమైన వ్యాఖ్యలు చేయటం ఇవన్నీ ఒకెత్తు, తీరా కట్ చేస్తే అక్కడ కోర్టులో ఆ సబ్మిట్ చేసిన డాక్టర్ సర్టిఫికెట్ కూడా ఫేకే అని అని చెప్పేసి అది అక్కడ. సో మరి ఈ విచిత్రమైన ఐడియాలు ఎవరిస్తారో నాకు తెలియదు. మరి వాళ్ళకి వాళ్ళ తరపున ఉండే న్యాయవాదులు ఏమైనా చెప్తారా, ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని పిచ్చోళ్ళ, లేకపోతే ఏంటి కోర్టులో ఏమైనా పిచ్చోళ్ళ ఉన్నారా? న్యాయమూర్తులు ఎలా ఉండారు ఆ మాత్రం తెలియదు. అసలు మనం ఎట్లా ఉండాలి? కనీసం న్యాయస్థానాల్లో కూడా నిజం చెప్పకుండా ఫేకులు పిటిషన్లు వేస్తున్నారంటే మరి వీళ్ళకి గైడ్ చేస్తుంది ఎవరు, మరి ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కావట్లా. సో ప్రక్కన ఆ కేసుకు సంబంధించిన అంశంలో ఆయన రెండు నెలల నుంచి లుకౌట్ నోటీసులు జారీ అయినా కానీ ఆయన దొరకట్లేదంటే మళ్ళీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పోలీసుల పనితీరు ఎలా ఉందో తెలియదు. అంటే వ్యక్తులను బట్టి ఒకవేళ వీళ్ళ వ్యవహార శైలి మారుతుందో ఏమో అర్థం కావట్లా. ఎందుకంటే ఇప్పుడు kakani govardhan reddyని పట్టుకోవాలి అంటే ఎంతసేపు అండి? ఏ ఆ మాత్రం టెక్నాలజీ పోలీసు వ్యవస్థ దగ్గర, మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదా అంటే టెక్నాలజీ కాదు లేనిది, చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే నాకు కొంతమంది చర్చించుకుంటున్న దాన్ని బట్టి అదే జిల్లాకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఆయనకి బ్యాక్ ఎండ్లో సపోర్ట్ చేస్తున్నారు. సో అందు గురించే పోలీసులు కూడా శాసించలేకపోతున్నారు. వాళ్ళకే లేని బాధ మనకెందుకని చెప్పేసి పోలీసులు కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు అనే వార్తా కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. సో అంటే చూడండి కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుందో. వైసీపీలో ఉన్న నాయకులు వాళ్ళు మంత్రులుగా చలామణి అయినప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీ నాయకుల పైన ఇష్టానురీతిగా వ్యవహరించడమే కాకుండా భౌతికంగా కూడా వాళ్ళపైన దాడులు చేయడానికి ప్రయత్నిస్తే అట్లాంటి నాయకులు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వెనకేసుకురావడానికో లేకపోతే వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా ఉండేలాగానో వీళ్ళు అడ్డం పడుతున్నారు అనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారంటే ఒకవేళ అది గనక వాస్తవమైతే దానికంటే సిగ్గుచేటు ఏముండదు ఇక కూటమి ప్రభుత్వానికి లేదా కూటమిలో ఉన్న పార్టీ నాయకులకి. సో కొంచెం కూటమిలో ఉన్న పెద్ద నాయకులు ఈ విషయాన్ని కొంచెం సరి చేసుకోండి, చూసుకోండి అసలు ఎంతవరకు నిజమా కాదా. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణ kakani govardhan reddy విషయమే తీసుకోండి, రెండు నెలల నుంచి పోలీసులు ఎందుకు మరి జాప్యం చేస్తున్నారు, అడ్డుపడుతున్న శక్తి ఎవరు ఏంటి అనేది. ఒకవేళ ఇవన్నీ కూడా ప్రజలు బలంగా నమ్మారనుకోండి, ఎవరైనా ఒకటే ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు వీళ్ళు ఎట్లా వైసీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎక్కడా సపోర్ట్ చేయరు.
ఏదో కన్ను కన్ను పన్నుకు పన్ను కూడా కాదు, కన్నుకు తలకాయే తీసేద్దాం అనుకునే రకాలుగా ఉంటారు వాళ్ళు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ పోనీలే అని మరి జాలిదయా గుణంతో ఏమైనా వదిలేస్తున్నారేమో తెలియదు, కానీ వీళ్ళపైన ఈ విధమైన అవినీతికి సంబంధించిన ఆరోపణల పైగా ఏదో అనుచితమైన వ్యాఖ్యలు అంటారా, తిట్టించుకున్న వాడికి బాగానే ఉన్నది, తిట్టినోడు బాగానే ఉన్నాడు, మధ్యలో ప్రజలకు ఎందుకు లేని అనుకోవడానికి. అది ప్రభుత్వ సొమ్ము, సహజ వనరులు అడ్డగోలుగా దోచేసుకుంటే ప్రజలకు సంబంధించింది అది. సో అట్లాంటి వాటి పట్ల కూడా నిర్లక్ష్య ధోరణితో ప్రభుత్వంలోని పోలీస్ అధికారులు వ్యవహరించారనుకోండి, ప్రజలకు ఏమైనా సందేశం ఇచ్చినట్లు అవుతుంది. kakani govardhan reddy విషయంలో అదే జరుగుతూ ఉంది. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, ఓ పక్కన లిక్కర్ కుంభకోణంలో పెద్ద పెద్ద తలకాయలు అరెస్ట్ అవుతూ ఉంటే ప్రజలందరూ అడ్డు డైవర్ట్ అయి ఉండారు. సో ఈ kakani govardhan reddy ఈ ముసుగులో ఆడేసుకుంటున్నట్లుగా ఉంది. సో ఎట్టకేలకు ఇప్పుడు kakani govardhan రెడ్డికి సంబంధించిన అంశం కూడా కీలకమైనదే. సో అటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. సో చూడండి మరి వైసీపీ వాళ్ళ నెట్వర్క్ ఎలాగుందో, మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి బలమైన ప్రభుత్వాన్ని స్థాపించినా కానీ వీళ్ళకి ప్రతిపక్ష హోదా లేకపోయినా వీళ్ళ చేసిన తప్పుల్ని తప్పించుకునేలాగా కూటమిలోని నాయకులు కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు అన్నట్లుగా అపవాదులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. అదే కనుక ఊహించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మరలా గెలుచుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, BJP వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ ఎక్కడుండేవాళ్ళు, ఎటుండేవాళ్ళు ఆలోచించండి. అప్పుడు సైలెంట్గా వైసీపీ జెండా కప్పుకునేవాళ్ళేమో. ఆ విధమైన పరిస్థితి వదిలేవాళ్ళ ఒకళ్ళనన్నా? అది గమనించండి. ఇక్కడ నేనేదో కక్షపూరిత ధోరణితో వ్యవహరించమని కాదు చెప్పేది. ప్రజలకు సంబంధించిన దాంట్లో ఏదైనా సరే అవినీతికి పాల్పడినప్పుడు ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. పోనీ నిజంగానే kakani govardhan reddy ఏమైనా సరే ఎటువంటి అవినీతికి పాల్పడలేదా? మరి అటువంటిప్పుడు కేసులు ఎందుకు నమోదు చేశారు? కేసులు అయితే నమోదు చేస్తారు, అరెస్టులు చేయడానికి మాత్రం వెనకాడతారా? చివరికి హైకోర్టు కూడా తిట్లు పెడుతుంది కదా, ఏం చేస్తున్నారు మీరు, కేసులు ఎందుకు పెడుతున్నారు, అరెస్టులు ఎందుకు చేయలేకపోతున్నారు అని చెప్పేసి. మరి హైకోర్టు ఆ రకంగా మాట్లాడినా కానీ చివరికి పోలీసులకు మాత్రం ఆ విధంగా ఉంది. సో మొత్తానికి వీళ్ళ యొక్క వ్యవహార శైలి ఏంటి అంటే, కోర్టులకు కూడా ఫేక్ అఫిడవిట్లు సబ్మిట్ చేస్తున్నారు లేదా పిటిషన్లు వేస్తున్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళ మరి ఎంత అమోఘమైన తెలివితేటలతో ఉండారో ఏంటో. అంటే ఆయన ఎన్నికల అఫిడవిట్ చూస్తే తెలుసుద్దిగా ఏ సమయంలో ఎన్ని కేసులు ఉన్నాయి, ఎప్పుడు పడింది ఏంటి అనేది. అసలు కేసులే లేవు, నా మీద రాజకీయపరమైన కక్షతో ఈ విధంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి అంటే మరి ఆయన ఏం చేశాడు? వైసీపీ అధికారంలో ఉండగా ఆయన మంత్రిగా ఉన్న సమయంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పైన అక్కడ మైన్స్ తవ్వేస్తున్నారని చెప్పేసి ఆయన అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ రకంగా ట్రాన్స్జెండర్లు పిలిచి లేకపోతే ఆయన దీక్ష చేస్తుంటే ఆయన పైన అటాకులు జరిపించి బలవంతాన బయటికి పుల్ చేసి ఆయన చేస్తే మరి దాన్ని ఏమంటారు? సో kakani govardhan reddy గారికి మరి ఏది ఏంటి అని చెప్పేసి ప్రజలు గమనిస్తూ ఉండారు. కొంచెం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మీరు కూడా మరి వాళ్ళు చేసిన వ్యవహార శైలి ఇప్పుడు చూడండి. మరి మీ జిల్లాలోనే ఎవరు మరి ఆయన కాపాడుతుంది, లేదా పక్క జిల్లా వాళ్ళు కాపాడుతున్నారో కొంచెం అది తెలుసుకొని, ఎందుకంటే డైరెక్ట్గా ఇబ్బంది పడింది మీరే, మీ నియోజకవర్గానికి సంబంధించిన వ్యవహారంలో. సో ఇప్పటికైనా సరే మరి సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసింది కదా ఆయనకి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కుదరదని. మరి ఇప్పుడు చూద్దాం, ఆయన ఇప్పుడు ఏ క్షణమైనా అరెస్ట్ కావచ్చు. ఇక ఎట్టి పరిస్థితులు అరెస్ట్ కాకుండా తప్పించుకోవడానికి స్కోప్ లేదు. సో ఇక ఆయన అంతటికి ఆయన కోర్టులకు వచ్చి లొంగిపోతారా, లేకపోతే మరలా వీళ్ళని పట్టుకున్నట్టుగా ఎవరు గోవిందప్ప బాలాజీనో, లేకపోతే మన ఈయన పేరేంటి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డినో అరెస్ట్ చేసినట్లుగా వెళ్ళి అరెస్ట్ చేస్తారు. మరి ఆయనంతకు ఆయన వచ్చి లొంగిపోతాడా? మొత్తానికి ఇక మొత్తం అరెస్టుల పరంపర అయితే ఖచ్చితంగా ఉంది. మరలా ఇది రాజకీయపరమైన కక్ష అంటే అది ప్రజలే నిర్ణయిస్తారు, రాజకీయపరమైన కక్ష ఇంకోట ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సుప్రీంకోర్టుకే ఫేక్ పిటిషన్ వేసిన మన కాకాని మరి దానిపైన ఏదైతే సీరియస్ అయ్యి ఆయనకు ముందస్తు బెయిల్ లేదు ఏమైంది అని చెప్పేసి అన్నారో, మరి ఆయన ఎప్పుడు అరెస్ట్ అవుతారా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.